రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరగబోతున్న కృష్ణా guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ బరిలో పోటీ చేయబోతున్నట్లు లగడపాటి వేణుగోపాల్ ప్రకటించారు. ఈ సందర్భంగా palanadu జిల్లా మాచర్లలో ప్రెస్ క్లబ్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో మంగళవారం నాడు వారు మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా కానీ శాసనమండలి ఏర్పడిన తరువాత పట్టభద్రుల సమస్యలు వాగ్దానాలకే పరిమితం అయ్యాయని విమర్శించారు. ఈ సందర్భంగా దశాదిశ లక్ష్యాలతో మేనిఫెస్టోని రూపొందించారని, ఈ మేనిఫెస్టోలో పది అంశాలు ఉన్నావని, వీటిని ప్రభుత్వాలు పరిశీలించాల్సిన అవసరం ఉందని అన్నారు. అంతేకాకుండా ఈ రెండు జిల్లాల్లో కూడా వివిధ ప్రాంతాల్లో నిరుద్యోగ యువత అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారని, వాటిని కూడా అధ్యయనం చేసి రాబో రోజుల్లో మేనిఫెస్టోలో రూపొందిస్తామని విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు. అనంతరం పది అంశాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంఘం నేత బి శ్రీనివాసరావు, మాచర్లపుర ప్రముఖులు ఆదినారాయణ పాల్గొన్నారు.
ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడదాం అనుకుంటున్నాను. ఆ విషయమై guntur కృష్ణా పట్టభద్రులు ఓటర్లుగా నమోదు చేసుకోమని చెప్పడానికి నేను తిరుగుతూ ఉన్న అదే నేపథ్యంలో నేను పోటీ చేయడానికి కారణం, అలాగే ఎందుకు పోటీ చేయడానికి తెలియజేయడానికి నేను ఒక పది దశ దిశ లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేస్తామనేది జరుగుతూ ఉంది అన్ని జిల్లా సెంటర్లను. దానిలో భాగంగా మాచర్ల palanadu జిల్లాకి దృష్టిలో పెట్టుకొని మాచర్ల వచ్చానమాట. ఆ దశ దిశ లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేయాలని వచ్చాను. దాంతోపాటు నా విషయం నా పరిచయం చేసుకోవాలంటే నేను నారాకోడూరు వాస్తవానికి guntur పక్కన జరిగిన నేను విద్యాభ్యాసం అంతా నారాకోడూరులో జరిగింది. కాలేజీ అభ్యాసం ఏమన్నా తెనాలిలో జరిగింది, పీజీ ఉజ్జయిన్లో జరిగింది, ఈ బీఈడి మళ్ళా ఎంబీడీలు ఇవన్నీ gunturలో చేయటం అనేది జరిగింది. ఏదైనా కానీ మా కుటుంబం రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం, మేము రాజకీయాల అతీతులు ఏం కాదు. అయినా ఇండిపెండెంట్గా పోటీ చేస్తామంటే మాకు ఏం రాజకీయాలు లేవు అనుకోవడం తప్పు. రాజకీయాలు ఉన్నా మా వాళ్ళు, మా పెద్దలు కానీ మా పూర్వీకులు కానీ త్యాగాలతో కూడిన రాజకీయాలు చేశారు. అందుకని ఆ స్ఫూర్తితోనే నేను ప్రజల సమస్యలపై పోరాటానికి ఈ వేదిక ఉపయోగించుకుంటూ ముందుకు నడుస్తాను. ఆ నేపథ్యంలో వృద్ధుల కోసం, నిరుద్యోగుల కోసం, మహిళల కోసం, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, అలాగే రకరకాల సమస్యలతో కూడుకున్న సమాజాన్ని రుగ్మతలను నా ఎదిరిస్తూ పోరాడాలనే దృష్టితో నేను ఈ వేదికను వాడుకుందామని పోటీ చేస్తాను. దీని